హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఎంతోమంది రోజువారి జీవితంలో ఎన్నో ఛాలెంజెస్తో సతమతమవుతూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. ఒకరిది మనీ సమస్య అయితే మరొకరిది రిలేషన్షిప్స్, ఒకరిది రిలేషన్షిప్స్ సమస్య అయితే మరొకరిది ఆరోగ్యం, ఒకరిది జాబ్ సమస్య అయితే మరొకరిది బిజినెస్. ఈ ఛాలెంజెస్ అన్నిటికీ మన సబ్కాన్షియస్ మైండే కారణమని, మరి ఆ సబ్కాన్షియస్ మైండ్ని క్లీనింగ్ చేస్తే మన యొక్క జీవితాన్ని ఉన్నతంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, సమృద్ధిగా మార్చుకోవచ్చు. మన యూట్యూబ్ ఛానల్ కానీ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కానీ చూసినట్లయితే కనుక ఎంతోమంది ఎన్నో రిజల్ట్స్, ఒకటి కాదు, రెండు కాదు, 100 కాదు, కొన్ని వేల మంది వారి యొక్క జీవితాన్ని ఒక అద్భుతమైన జీవితంగా మార్చుకున్నారు. చాలా సంతోషకరమైన జీవితంగా, అబండెన్స్గా మార్చుకున్నారు. కోరిన కోరికలను మనం సులభంగా నెరవేర్చుకోవచ్చు ఈ యొక్క సబ్కాన్షియస్ మైండ్ ద్వారా. మరి ఈ యొక్క వర్క్షాప్ అనేది ఈ శని మరియు ఆదివారాలలో 2 రోజుల ఉచిత workshop, hooponopono workshop, hooponopono Vardhani గారి చేత నిర్వహించబడుతోంది. కాబట్టి మీరు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీ జీవితాన్ని డబ్బు సంపదలతో, ఆనందంతో, ఐశ్వర్యవంతంగా మార్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది త్రయి టీం. ధన్యవాదాలు. అండ్ ఈ వర్క్షాప్కి సంబంధించిన జూమ్ లింక్స్ మరియు వాట్సాప్ గ్రూప్ కూడా ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. మరిన్ని వివరాలకు కింద ఇచ్చినటువంటి నంబర్స్ని మీరు సంప్రదించినట్లయితే కనుక మా యొక్క త్రయి టీం మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ని మీకు ఇస్తుంది. ధన్యవాదాలు.